వెల్దుర్తి గ్రామ ప్రజలకు నమస్కారం. ఈరోజు గ్రామంలో నీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది. మరి ఆ తీవ్రతని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఎమ్మెల్యే గారు ఆర్డబ్ల్యూఎస్ ఏఈ గారికి, డిఈ గారికి, నాకు నీటి సమస్య ఎలాంటి సమస్య లేకుండా ఆ యొక్క గ్రామ ప్రజలకందరికీ కూడా నీళ్లు సఫిషియెంట్గా సమ్మర్ని దృష్టిలో పెట్టుకొని, మరి బోర్ల విషయంలో ఎక్కడైతే అవసరమవుతాయో వాటిని బోర్లు వేయించి ఆ యొక్క నీటి సమస్యని పరిష్కారం చేయని చెప్పి చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా సంబంధిత అధికారులతో ఏఈ గారిని, డిఈ గారిని, బోరు వాళ్ళని పిలిపించుకొని కొన్ని ప్లేసెస్ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. మరి గ్రౌండ్ వాటర్ వాళ్ళతో కూడా సర్వే జరిగింది. అవన్నీ కూడా ఈరోజు బ్రహ్మవనం దగ్గర ఎర్రచెరువులో 2 బోర్లు పాయింట్లు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరన్నగట్టు దగ్గర 2 పాయింట్లు సర్వే చేయించడం జరిగింది. ఈ పాయింట్లో మేము బోర్లు వేసి ఈ యొక్క నీటి సమస్య ఏదైతే ఉందో దాన్ని పరిష్కారం చేసే విధంగా దిశగా ఈరోజు మరి రేపు వేయడం జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా గ్రామంలో చాలా కాలం తర్వాత మరి ఎమ్మెల్యే గారి నోటీస్కి చెప్పడం జరిగింది. మనకు ఎల్లమ్మ తిరునాల చాలా గ్రామదేవత. ఆ యొక్క తిరునాల అందరూ కూడా, ప్రజలందరూ కూడా, భక్తాదులు, గ్రామ ప్రజలు అందరూ కూడా అక్కడికి రావడం జరుగుతూ ఉంది. ఎల్లమ్మ తిరునాల మేళ ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎమ్మెల్యే గారికి చెప్పడం జరిగింది. నీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది. అక్కడ కూడా దేవర్లు చేసేటువంటి ప్రతి ఒక్కరికి కూడా నీళ్లు చాలా ఇబ్బంది పడుతున్నారు అనేటువంటిది ఎమ్మెల్యే గారి నోటీస్కి చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే గారు మరి తక్షణమే బోరు వేయించి ఆ యొక్క బోరులో వేయించిన వెంటనే ఆ ఎల్లమ్మ తల్లి ఆశీర్వాదం జరిగిందని చెప్పేసి అక్కడ నీళ్లు పడ్డాయి. మరి మహిళలకైతేనేమి చాలా ఇబ్బందికరంగా బాత్రూమ్లు, యూరినల్స్ వీటన్నిటిని కూడా సమకూర్చే విధంగా మళ్ళీ ఎమ్మెల్యే గారికి నేను మా తండ్రి గారి యొక్క జ్ఞాపకార్థం కొరకు మరి యొక్క బాత్రూమ్లు నిర్మాణం చేస్తా అని చెప్పేసి తద్వారా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ నీటి సమస్య ఏదైతే ఉందో అదే సమస్య గర్ల్స్ హై స్కూళ్ళలో కూడా ఇబ్బంది పడుతున్నటువంటి వాస్తవాలు గమనిస్తున్నాం. వీలైతే ఆ యొక్క నీళ్లను కూడా ఆ ఎల్లమ్మ గుడి కాడ నుంచి పైప్ లైన్ ఏదైనా వేసే ప్లాన్ ఏదైనా ప్రణాళిక ఉంటే ఎమ్మెల్యే గారి నోటీస్కి తీసుకొని ఆ యొక్క పిల్లలకు కూడా దాహార్తి తీర్చే విధంగా మరి ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఎమ్మెల్యే గారి నోటీస్కి తీసుకుపోయి తెలియజేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. ఒక 2 డేస్ బ్యాక్ కలెక్టర్ గారు రివ్యూ జరపడం వెల్దుర్తికి రావడం జరిగింది. మరి ఆ రివ్యూ భాగంగా వెల్దుర్తిలో గ్రీవెన్సీలో సోమవారం రోజు ఆయనకు కొంత అర్జీదారులు, గ్రామస్తులు వేయడం జరిగింది. దానికి కలెక్టర్ గారు సంబంధిత ఆర్డబ్ల్యూఎస్ ఎస్సీ గారిని, డిఈ గారిని, డిపిఓ గారిని వెల్దుర్తి గ్రామానికి పంపించడం జరిగింది ఈరోజు. మరి ఈరోజు అక్కడ సమస్య యొక్క తీవ్రత చాలా తీవ్రత ఉంది అని, డ్రైనేజీ యొక్క ప్రాబ్లం ఉంది, హాస్పిటల్ నుంచి దాదాపుగా పోలీస్ స్టేషన్ వరకు డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది అనేది దాని మీద ఒక అర్జీదారులు ఇవ్వడం జరిగింది గ్రామంలో. మళ్ళీ దానికి అనుగుణంగానే మరి అధికారులందరూ కూడా రావడం జరిగింది. నాతో డిపిఓ గారు కూడా మాట్లాడారు. తప్పకుండా ఆ డ్రైనేజీని నిర్మాణం చేస్తామని చెప్పేసి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొని ఆ యొక్క డ్రైనేజీని కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. తప్పకుండా కూడా అది వీలైనంత త్వరలో ఆ డ్రైనేజీని పూర్తి చేస్తామని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.